నీవే పెద్ద మనిషి దుళ్ళు నీవేనా? ఎట్లా? అరవై ఐదు అడిగిరు ఎవరన్నా? అడుగుతుండ్రా? అడుగుతున్నారా అంటే ఎంత అడుగుతుండ్రు? నలభై ఎనిమిది అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు అంతేనా? అరవై ఐదుకి ఇస్తావు. ఏ ఊరు? ఏ ఊరు మనది? శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా, గోధుమ పుల్ల కోడలు. ఏ అడుగుతున్నా? ఎంత అడుగుతున్నా? నలభై ఐదే అడుగుతున్నారు అంటాడు. నువ్వు యాభై కాడునా? ఎంత అంటున్నాడు మళ్ళీ ఆయన? అరవై నాలుగు పట్టుకుపో అంటున్నాడు. బేరం అయితే యాభై ఐదు లోపల.
ఏం చెప్పినావే? నలభైకి ఇస్తావా? నలభై. మళ్ళీ ఏం చెప్పి ఇచ్చే రేటు చెప్పు. కానీ
అవుతుందా పోతుందా?
చిట్టి ఉంటుంది ఉంటుందా?
అన్నాడు అన్నాడు పత్తి యాభై. ఉన్నాను.